హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ సరిత. ప్రస్తుతం నాతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా సరిత, మన వీక్షకులకు కూడా.
రైట్. సో మన జగన్ గారు రెంటపాళ్ల పర్యటనలో తిరుగుతూ కూడా రెండు ప్లకార్డ్స్ చూసాం. వాళ్ళ నేతలు ఏదైతే ప్లకార్డ్స్ పట్టుకుని తిరుగుతున్నారో చూసాం. అందులో ఒకటేమో రపరప కోస్తాం 2029 నుంచి మళ్ళీ మా వైసీపీ పుంజుకుంటే అనే ఒకటైతే, ఇంకోటేమో రాజారెడ్డి రాజ్యాంగం పల్నాడు జిల్లా నుంచి మొదలవుతుందని కూడా మళ్ళీ ఇంకో ప్లకార్డ్ చూసాం.
పాలన మొదలు.
అయితే ఇవి చూసినప్పుడు అక్కడ రెంటపాళ్లలో జరిగిన సిచ్యువేషన్ కూడా చూస్తే జనాల్లో ఒక భయం పుట్టుకొచ్చింది. అసలు ఏం జరుగుతుంది ఇక్కడ, జగన్ గారు బయటకు వస్తే ఒక శవం లేస్తుంది, జగన్ బయటకు వస్తే ఒక విధ్వంసం జరుగుతుంది అని భయపడుతుంటే ఒక పక్కన, ఇంకోటేమో దానికి తగ్గట్టుగానే వీళ్ళు ఆ ప్లకార్డ్స్ పట్టుకోవడం, దాని మీద కొటేషన్స్ కూడా, ఈ భయంకరమైన సిచ్యువేషన్స్ మనం చూస్తున్నాం. అయితే సార్ ఓవరాల్గా మీరు ఇవి చూసినప్పుడు, అలాగే ఈ ఓవరాల్ ఇది చూసినప్పుడు కేంద్రం ఏమైనా ఇందులో ఇన్వాల్వ్ అవుతుందా, లేదంటే మనం ప్రజలకి మన మీడియా ద్వారానో లేకపోతే మీలాంటి జర్నలిస్ట్, సీనియర్ జర్నలిస్ట్ మీకున్న ఎక్స్పీరియన్స్ ప్రకారమో మీరు చూసే రాజకీయాల్లో వాళ్ళకి ఎలాంటి భరోసా ఇవ్వచ్చు మనం మీ మాటల్లో?
ఇది అక్కడ ప్లకార్డ్స్ అనేది వాళ్ళు పట్టుకోవటం కాదమ్మా, అది ఒక రకంగా వైఎస్ఆర్సిపి అంతరంగాన్ని అక్కడ ఆవిష్కరించారు ఆ రెంటపాళ్ల దగ్గర. అది యాదృచ్ఛికంగా జరిగిన సంఘటన కాదు. అంతకు ముందల నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారు కూడా రేపు 2029లో నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత జగన్ 2.0 చూపిస్తాము మళ్ళీ మీకు అని కూడా హెచ్చరిక చేశాడు.
అవును.
అంటే ఇది ఒక పథకం ప్రకారమే జరుగుతుంది, అంతేగాని యాదృచ్ఛికంగా అనేది మనం అనుకోవటానికి లేదు.
ఎస్.
ఇప్పుడు మీరు అన్నట్టు ఆయన ఇంకొకటి ఏం చేశాడంటే ఆ ప్లకార్డ్సే కాకుండా ఒక ప్రెస్ కాన్ఫరెన్స్లో కూడా తప్పే ఉంది, ప్రతిపక్షాల వాళ్ళని మన వ్యతిరేకుల్ని రపారపా కోస్తే అని కూడా అన్నాడు. అంటే అమ్మవారి జాతరలో, గంగమ్మ జాతరలో మేక పొట్టేళ్ల తలలో నరికినట్టు రపారపాలు ఆడిస్తాము, అది దానికి తప్పేముంది అని కూడా ఆయన సమర్థించాడు. అంటే ఆయన ఉద్దేశంలో ప్రజలు ఎవరైతే ఆయన వ్యతిరేకిస్తున్నారో వాళ్ళ తలలో రపారపా లేపాలనేది ఆయన కోరిక అనేది చెప్పకనే చెప్పాడు. ఇంకోటి ఏంటంటే చెప్పేశాడు.
ఇండైరెక్ట్ గా చెప్పేశాడు.
తర్వాత ఇంకోటి ఏంటంటే ఆయన ప్రతిపక్షంలో ఉండగా 2014లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఇతను ప్రతిపక్షంగా ఉండి జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారిని నడి రోడ్డు మీద కాల్చి చంపమని కూడా మాట్లాడాడు. అంటే ఈయనంతా కూడా చాలా ఉగ్రవాదంగా ఉంది.
అవును.
ఆ తర్వాత ఇంకొక ఇక్కడ అంశం ఏంటంటే మొన్న జూన్ 4వ తారీఖున, అంటే 2024 జూన్ 4న ఆ రోజు ఎన్నికల ఫలితాలు ప్రకటన వెలువడినప్పుడు వాళ్ళ పార్టీ ఓడిపోయింది కాబట్టి ఆ దినాన్ని వెన్నుపోటు దినంగా, అంటే ప్రజలు వీళ్ళకు వెన్నుపోటు పొడిచారు, మేము 29లో మళ్ళీ ప్రభుత్వం నాదే వస్తుంది అని ఆ నిరసన ప్రదర్శనలు చేశారు చూడా, అది కూడా ప్రజల మీద పోరాటం. అంతేగాని ప్రజలు ఇచ్చిన తీర్పుని ఎవరైనా కూడా మేము శిరసా వహిస్తామని అంటారు.
అవును.
ఎంత పెద్ద లీడర్లైనా కూడా ఒప్పుకుంటారు, గౌరవంగా ఒప్పుకుంటారు, ప్రజల్ని గౌరవిస్తారు.
ఓటమిని ఒప్పుకుంటారు. ఎస్, తప్పొప్పులు తెలుసుకుంటారు.
కానీ అక్కడ జరగల, ప్రజలది తప్పు అన్నట్టుగా నిందిస్తున్నారు, ప్రజల మీద పోరాటం చేస్తున్నారు. ఇప్పుడు ఇవన్నీ చూస్తుంటే తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డి గారు నంబర్ 2 ప్రభుత్వంలో, ఆయన కూడా మొన్న అమరావతి మహిళా రైతులను ఉద్దేశించి సంకర జాతి అన్నాడు. అమరావతి మహిళా రైతులు సంకర జాతి ఎలా అవుతారు? వాళ్ళు అమరావతి రాజధాని నిర్మాణానికి 33,000 ఎకరాలు వాళ్ళ వారసత్వంగా వచ్చిన భూమిని ఇచ్చి దానంగా ఇచ్చిన దాతృత్వం ఉన్న వ్యక్తులు సంకర జాతి అని ఎట్లా అంటాడు? రెండోది, వీళ్ళు రాజధాని లేకుండా ఒక తలలేని మొండెంలాగా చేసి రాష్ట్రాన్ని 5 ఏళ్లు పరిపాలిస్తే, వాళ్ళు ఆ పరిపాలన రాజధాని అమరావతి రాజధాని కాపాడటం కోసం పోరాడితే, వాళ్ళు ప్రజలందరి తరపున పోరాడి ఆ రాజధానిని నిలబెడితే ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కీర్తించారు అమరావతి మహిళా రైతుల్ని. ఈయన వాళ్ళనే నిందించాడు అంటే పరోక్షంగా ఆయన మొత్తం ఆంధ్రప్రదేశ్ ప్రజల్నే సంకరజాతి ప్రజలు వీళ్ళు, మేము వాళ్ళకి ఎంతో సహాయం చేసినా సంక్షేమంకు డబ్బులు ఇచ్చినా మాకు ఓట్లు వేయలేదు అనే భావన అక్కడ వ్యక్తం చేశాడు.
ఎస్,
అంటే వైఎస్ఆర్సీపీలో ఉన్న ప్రముఖులందరికీ కూడా ఈ ప్రజలని ఏమి చేసి అయినా సరే వీళ్ళని రపరపా కొయ్యాలి, రాజారెడ్డి రాజ్యాంగం అయిన కఠినమైన రాజ్యాంగం అంటే ఇక వాళ్ళ మాటే శిలాశాసనం, ఇక న్యాయస్థానాలు.
ఇక్కడ ఇంకో డౌట్ సార్ నాకు, అంటే ఈయన మన జగన్ గారు వచ్చేసి పులివెందుల నుంచి ఏం చేసినా స్టార్ట్ చేస్తుంటారు.
చెప్పం.
అయితే ఈ రెడ్డి రాజ్యాంగం ఏదైతే చూసామో ఆ పల్నాడు నుంచి జిల్లా నుంచి స్టార్ట్ చేస్తా అనేది అంటే దేనికి సాకేంత?
అబ్బా, నువ్వు బాగా అడిగావమ్మా. ఇప్పుడు గతంలో నువ్వు అన్నట్టు పులివెందుల ప్రజలు వీళ్ళ మాయలో పడ్డారు, సొంతూరు అవును పడ్డారు.
అవును, ఎందుకంటే సొంతూరు కదా, నమ్మక తప్పదు.
కానీ వీళ్ళు లక్షల కోట్లు సంపాదించుకుంటున్నా కానీ పులివెందుల ప్రజలకు జరిగింది ఏం లేదు.
అవును,
పులివెందుల ప్రజలు వీళ్ళని నమ్మి మోసపోయారు. తర్వాత రాయలసీమలో ఫ్యాక్షనిజం అంటే ప్రతిపక్ష అంటే శత్రువుల మీద పోరాటం అంటే వాళ్ళని లేపటం చూశాం, కానీ సొంత కుటుంబంలో బాబాయిని కూడా లేపటం అనేది ఇది కొత్త వ్యవస్థ చూశాం.
ఇక్కడ చూస్తాం.
కాబట్టి నువ్వు అన్నట్టు అక్కడే ఇక నమ్మేవాళ్ళు లేరు. కానీ అలాంటి ఫ్యాక్షనిజాన్ని ఇక్కడ పల్నాడులో ప్రోత్సహించాలని ఆయన నిర్ణయించుకున్నాడు.
డైవర్ట్ అయింది అయితే.
అది ఇక్కడి నుంచి ఇప్పుడు రక్తం ఆయనది కాదు, అక్కడ ఎవరు నమ్మరు.
ఓకే ఓకే ఓకే. అవును
ఆయన ఇంటి మీద కూడా దాడి జరిగింది, మాకు బిల్లులు ఇవ్వలేదు, నువ్వు ముఖ్యమంత్రి అని నువ్వు చేయమన్నావని పనులు చేస్తే బిల్లులు ఇవ్వలేదని కూడా ఆయన ఇంటి మీద కూడా జరిగింది.
అవును.
ఎప్పుడైతే అసలు వివేకానంద రెడ్డి గారి హత్య జరిగిందో వైఎస్ ఫ్యామిలీకి సంబంధించిన పరువు ప్రతిష్ట, వాళ్ళ బిగింపు, వాళ్ళ బలము అన్నీ పోయినాయి, ఒక నీచమైనటువంటి పరిస్థితికి వచ్చేసింది.
ఓకే
కాబట్టి నువ్వు అన్నట్టు అక్కడ చెల్లదు కాబట్టి ఆ రూపాయిని, ఆ సత్తు రూపాయిని తీసుకొచ్చి పల్నాడులో ప్రవేశపెట్టాలని ప్రయత్నం చేశాడు.
ఓకే ఓకే ఓకే.
తర్వాత ఇంకోటి ఏంటంటే అసలు రాజారెడ్డి రాజ్యాంగం అమలు అవుతుందని వాళ్ళు అక్కడ ప్రకటించినప్పుడు ఆంధ్రప్రదేశ్లో ప్రజలు భయోత్పాతానికి గురయ్యారు, గురవుతున్నారు కూడా. దాని మీద కనీసం జగన్మోహన్ రెడ్డి ఒక మాజీ ముఖ్యమంత్రిగా, వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడిగా ప్రజలకి వివరణ ఇవ్వాలి. మా తాత రాజ్యాంగం రాయలేదు, మా తాత ఏమి బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్కి సహచరుడు కాదు, ఆయనతో పాటు సమాంతరమైన రాజ్యాంగం ఈయనేం రాయలేదు అంటే చాలా మంది అనుకుంటుంది ఏంటంటే బిఆర్ అంబేద్కర్ లాగానే రాజారెడ్డి కూడా రాజ్యాంగ రచనా సంఘంలో ఒక కమిటీలో ఒక సభ్యుడేమో, ఈయన కూడా ఒక రాజ్యాంగం రాస్తే అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని అమలు చేసి దీన్ని పక్కన పెట్టారేమో, ఇప్పుడు అమలు చేస్తానంటున్నాడు అనుకుంటున్నారు. చాలా మంది మీ తరం వాళ్ళకి రాజారెడ్డి అంటే ఎవరో తెలీదు, ఆయన కూడా ఈ రాజ్యాంగ రచనా కమిటీలో సభ్యుడా, అది హోల్డ్ చేసి ఇప్పుడు అమలు చేస్తానంటున్నాడా అని అనుకున్న వాళ్ళు కొందరున్నారు.
అవునవును. ఒకరేమో
అంటే అనుమానంగా ఉంది, వాళ్ళకి తెలియట్లా.
అవును.
కొందరు తెలిసిన వాళ్ళు మాబోటి వాళ్ళకేమో అలాంటి రాజ్యాంగం కనుక అమలైతే మనం ఇంక ఎవరికి చెప్పుకోగలుగుతాము, 2014-19లో బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం అమల్లో ఉన్నా కూడా ఆయన చేయదలుచుకున్న నియంతృత్వ పనులన్నీ చేశాడు, దళిత వర్గాల మీద చేశాడు, అన్ని వర్గాల మీద. మాస్క్ ఇవ్వలేదన్నందుకు ఒక డాక్టర్ని వెంటబడి వేధించి అతను చనిపోయేరాక వదలలేదు. అలా అనేక మందిని చేశారు. అసలు పోలీసు వ్యవస్థను సొంత ప్రయోజనాల కోసం ఆ అమ్మాయి జత్వాని బొంబాయి నుంచి తీసుకొచ్చారు కదా సినీ నటి, అలా ఒక కిరాయి గుండాల్లాగా పోలీసులు వ్యవహరించారు. ఇప్పుడు ఈయన చేయాల్సింది ఏంటంటే, మా తాత రాజ్యాంగం రాయలేదు, ఆయన అంత మేధావి కాదు, ఆయన ఒక ఫ్యాక్షనిస్టు, ఫ్యాక్షన్లోనే మా ఊరు పక్కాళ్లే ఆయన తల మీద బాంబేసి చంపేశారు, కాబట్టి అటువంటి రాజ్యాంగం అమలు చేసే ప్రతిపాదన ఏది మా దగ్గర లేదు అని చెప్పాలి. వివరణ ఇవ్వకపోతే ప్రజల్లో భయం ఏర్పడుతుంది.
అవును.
తర్వాత ఆయన ఏమో ఎట్లాగూ రప్ప రప్ప కోస్తాడన్నాడు కాబట్టి అప్పటికే 2024 నాటికే ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఈయన దౌర్జన్యకరమైనటువంటి పరిపాలన దాష్టికాలు చూశారు కాబట్టి 151 సీట్ల నుంచి 11 తీసుకొచ్చారు.
ఇంకా నమ్మదలుచుకోలేదు.
అయినా ఇప్పుడు మీలాంటి తరం కోసం అసలు రాజారెడ్డి రాజ్యాంగం ఉందా లేదా, ఉంటే అమలు ఎట్లా చేస్తారు, తర్వాత మరి అప్పుడు బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని పక్కన పెడతారా, ఒక రాష్ట్రంలో బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని పక్కన పెట్టే వెసులుబాటు ఉందా, ఇవన్నీ కూడా ఆయనే ఇవ్వాలి ఫస్ట్. ఇప్పుడు మీరు ఇంకోటి అడిగారు, కనీసం ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో కనీసం కేంద్రమైనా ఏమైనా జోక్యం చేసుకుంటుందాన్ని.
క్లారిటీ.
ఇప్పుడు కేంద్రంలో పెద్దలు కూడా ఈ విషయాన్ని గమనించి కనీసం వాళ్ళు ఒక ప్రకటన, అంటే కేంద్ర న్యాయశాఖ మంత్రి అమరావతి వచ్చి అమరావతి గడ్డ నుంచి ఒక స్పష్టమైన వివరణ ఇవ్వాలి. ఇలా కొంతమంది బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని పక్కన పెట్టి వేరే రాజ్యాంగాలు అమలు చేస్తామని చెప్తున్నట్టు తెలిసింది, మీరు భయపడాల్సిన అవసరం లేదు, అలాంటి రాజ్యాంగం అమలు చేసే అవకాశం మన భారతదేశ రాజ్యాంగ వ్యవస్థలో లేదు, అది అలాంటివి జరిగినా మేము ఊరుకోము అని చెప్పాలి.
ఎస్.
తర్వాత రేపు 29 ఎలక్షన్ల తర్వాత ప్రజల్ని రపారపా కోస్తుంటే ప్రభుత్వాలు, పోలీస్ శాఖ చూస్తా నుంచోవు, మీ ప్రాణానికి మా ప్రాణం అడ్డం వేస్తాం, రాజ్యాంగాన్ని తూచా తప్పకుండా అమలు చేస్తాం, ఎవరి ప్రాణాలకు వచ్చిన భయం లేదు, అటువంటి ప్రకటనల కోసం భయపడొద్దు మీరు, అటువంటి వాళ్ళ మీద మేము కేసులు కూడా నమోదు చేసి చట్టపరమైన చర్యలు తీసుకుంటామని భరోసా ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంది. నేను అనుకోవటం, మీరు అడిగారు కనీసం సీనియర్ జర్నలిస్టులుగా మీరేమన్నా చెప్తారని, మనం కాదు చెప్పాల్సింది, రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇలాంటి ప్రకటనల్ని ఇలాంటి వీడియోల్ని కేంద్ర హోంశాఖకు పంపి తగిన చర్యలు అక్కడి నుంచి తీసుకోవాలి, ఇక్కడ ఆ రాష్ట్రంలో ఉండంత అధికారాలతో రాష్ట్రంలో కూడా తీసుకోవాల్సిన అవసరం అయితే స్పష్టంగా ఉంది Saritha.
Right, thank you sir, thank you so much.
Thank you అమ్మా సరిత. మన వీక్షకులు.